V news Telangana news కి స్వాగతం. 50 సంవత్సరాలు గల ఎల్లమ్మను పేషెంట్ కి మమతా హాస్పిటల్ నందు అతి క్లిష్టమైన శస్త్రచికిత్స చేయబడినది. ఎల్లమ్మ అస్వస్థతకు గురై పలు హాస్పిటళ్లలో తిరిగారు. అక్కడ ఓవరీస్ కి అతిపెద్ద ఓవేరియన్ సిస్టమ్ ఉందని నిర్ధారించారు. తదనంతరం శస్త్రచికిత్స చేయవలసి వస్తుందని తెలిపారు. హాస్పిటల్లో తనకి హై రిస్క్ ఉందని, గుండె సమస్య ఉండటం వల్ల శస్త్రచికిత్స చేయటం కష్టమని చెప్పి నిరాకరించారు. తరువాత మమతా హాస్పిటల్ బాచుపల్లి నందు డాక్టర్ మైత్రి మేడం దగ్గరికి రావటం జరిగింది. డాక్టర్ మైత్రి మరియు వారి టీం పూర్తి అబ్డామినల్ హైస్టెరాటమీ, బిలాటరల్ సెల్పింగో ఓఫోరెక్టమీ శస్త్రచికిత్స చేసి ప్రాణాలను కాపాడగలిగారు. ఈ శస్త్రచికిత్సకు మత్తు విభాగం నుండి doctor Rajasekhar, doctor Sivaprasad, doctor Bhuvan మరియు కార్డియాలజీ విభాగం నుండి డాక్టర్ సాంబశివరావు వారి బృందం సహాయపడ్డారు. ఇటువంటి కష్టమైనటువంటి శస్త్రచికిత్సలు మామ్స్ హాస్పిటల్ నందు సామాన్యులకు అందుబాటు ధరలో లభించడం జరుగుతుంది. ఈ యొక్క మీడియా ముందు doctor Naveeshwar, doctor Dheeraj, doctor Anirudh, doctor Praneeth admin విభాగం నుండి మాట్లాడుతూ తమ యొక్క managing director doctor Puvvada Nayan Raj moms hospital నందు సామాన్యుడికి అందుబాటులో ధరల్లో నాణ్యమైన వైద్యం అందించడం కోసం మన యొక్క మమతా హాస్పిటల్ ప్రజలందరికీ కూడా ఉపయోగపడాలని తెలిపారు. శస్త్రచికిత్స విభాగంలో doctor Maitri, doctor Shailaja, doctor Amani, doctor Ushana ఉన్నారు.
Unique tumor in her abdomen which was very huge, and she is a known cardiac patient since 10 years, and taking all this risk we operated on this big tumor which weighed around 6.5 kgs after removal. She was able to sail through the procedure with the help of all our departments, cardiology, pulmonology, anesthesia, and with a huge support from our department and management. So we have Yellamma, Mrs. Yellamma here.
మాట్లాడండి.
ఎల్లమ్మ గారు మాట్లాడండి.
సాధారణమైన ప్రజలకి అందుబాటులో క్వాలిటీ ట్రీట్మెంట్ మనం అందించబడింది. ఇప్పుడు మేడం గారు చెప్పిన ఇలాంటి కాంప్లికేటెడ్ కేసెస్ ఈ విభాగం కాకుండా పలు రకాల కాంప్లికేటెడ్ కేసెస్ కూడా చాలా జరిగాయి. ఇందులో యూరాలజిస్ట్ వాళ్ళు కూడా మనము ధన్యవాదాలు. We have to thank to urologist also because they have done stenting before doing this surgery. ఇటువంటి కాంప్లికేటెడ్ కేసెస్ మనకి అన్నీ కూడా యాక్సెప్ట్ చేస్తున్నాము. 24 గంటలు మనకి emergency services, critical care services కూడా అందుబాటులో ఉంటాయి. అందరూ ఉపయోగించుకోవాలని చెప్పి మీడియా ద్వారా మనవి. Thank you.
ఇచ్చేసిన మీడియా మిత్రులకి అండ్ పాత్రికేయ మిత్రులకి స్వాగతం అండి. ఈరోజు మనం మ్యామ్స్ హాస్పిటల్ నందు ఒక క్లిష్టమైన శస్త్రచికిత్స చేసి ఒక పేషెంట్ని ప్రాణాలను కాపాడగలిగాము. అందులో ముఖ్యంగా డాక్టర్ మైత్రి గారు ఈ హై రిస్క్ పేషెంట్ని తీసుకొని మనకు ఆపరేషన్ చేసి ప్రాణాలను కాపాడగలిగారు. ఆమెకి పేషెంట్కి గుండె ప్రాబ్లం ఉండటం వల్ల మన మత్తు విభాగము, కార్డియాలజీ విభాగం ఇవన్నీ పలు విభాగాలు అన్నీ కలిసి పేషెంట్కి ప్రాణం పోయగలిగారు. ఇటువంటి క్లిష్టమైన శస్త్రచికిత్సలు మన హాస్పిటల్ నందు చాలా చేస్తున్నాము. ఈ సర్వీసెస్ని మన హాస్పిటల్ నందు ఉపయోగించుకోగలరని, అతి తక్కువ ధరలలో మా మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ పువ్వాడ నయనరాజు గారు చాలా తక్కువ ధరలలో మనకు పేషెంట్కి మంచి క్వాలిటీ వైద్యం ఇవ్వాలని ఈ సేవలను అన్ని అందిస్తున్నారు. Thank you. ఇప్పుడు.